హాయ్ అండి, హలో, నమస్తే. సింగపూర్ పర్యటనకు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు కొన్ని ఎన్నో ఇంపార్టెంట్ కార్యక్రమాలతో ఆయన వెళ్ళిన పరిస్థితి మనం చూసాం. అయితే దాని తర్వాత రాష్ట్రానికి తిరిగి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఇవాళ కడప జిల్లాకు రాబోతున్నాడు. కడప జిల్లాలోని జమ్మలమడుగులో ఆయన పర్యటించబోతున్నారు. విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో ఆయన కడపకు వస్తారు. అక్కడ ప్రత్యేకంగా హెలికాప్టర్లో ఆయన అక్కడ దిగిన తర్వాత అక్కడి నుంచి జమ్మలమడుగు మండలంలోని గూడెం చెరువుకు చేరుకుంటారు. అక్కడ ఎన్టీఆర్ పెన్షన్లు, ఈరోజు ఒకటో తారీఖు కాబట్టి ఎన్టీఆర్ పెన్షన్ల కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. అనంతరం ప్రజావేదికలో అంటే అక్కడ స్థానిక ప్రజలతో మాట్లాడతారు. అదేవిధంగానే వాళ్ళ సమస్యలపైన అర్జీ అర్జీలు అవన్నీ తీసుకుంటారు. అనంతరం గండికోటలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన కూడా చేస్తారంట, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి. అనంతరం వివిధ కంపెనీల ప్రతినిధులతో ఆయన సమావేశం అవుతారు. ఇక దాని తర్వాత గండికోట నుంచి కూడా ఈ కార్యక్రమాలు ముగించుకుని తిరిగి విజయవాడకి వెళ్తారు. అయితే ముఖ్యమంత్రి పర్యటన పర్యటన ఉన్న నేపథ్యంలో ఏ ఒక్క అవాంఛనీయ ఘటనలు లేకుండా ఇప్పటికే జిల్లా యంత్రాంగం, కలెక్టర్లు, ఎస్పీ ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. సింగపూర్ పర్యటన రాష్ట్రానికి మంచే జరుగుతుందని చెప్పి ఇప్పటికే ఎన్నో రకాలుగా ప్రభుత్వం చెబుతుంది. అదే స్థాయిలోనే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ దేశ అంటే ప్రతినిధులు వీళ్ళందరితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాని తర్వాత నిన్న మొన్న కూడా ఆయన ఇక్కడ ప్రభుత్వ అధికారులతో అదేవిధంగా మంత్రులతో కూడా మాట్లాడారు. దాని తర్వాత ప్రజలకు సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమాలపైన ఎటువంటి ఇష్యూస్ లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి ఒకవైపు కొనసాగించుకుంటూనే మరోవైపు సంక్షేమానికి పెద్దపీట వేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరోవైపు ఈ నెల పదిహేను పదిహేనో తారీఖు నుంచి కూడా, ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి కూడా ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా అమలు చేయాలనుకుంటున్నారో మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఆ పథకానికి కూడా సంబంధించి కూడా తీరుతెన్నులు ఏ విధంగా చేయాలనే దానిపైన కూడా ఇప్పటికే ప్రభుత్వం ఒక క్లారిటీ వచ్చిన నేపథ్యంలో వాటినన్నింటినీ కూడా అమలు చేస్తారు.